పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఇంటికి పెద్ద కొడుకులాగా, ఒక ఇంటికి పెద్దన్నలాగా, ఒక ఇంటికి తమ్ముళ్లాగా, ఒక ఇంటికి అన్నలాగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన చెవున పడిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన బ్రహ్మాండంగా చేసుకుంటూ సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తూ ఉన్నాడు నియోజకవర్గ స్థాయిలో. అదేవిధంగా ఈరోజు ఒక ఇంటిలో ఏదైనా సమస్య వచ్చినా కానీ, ఒక చావు కానీ, ఒక పెళ్లి కానీ, ఏదైనా ఒక మంచి కార్యక్రమం కానీ, చెడు కార్యక్రమం కానీ ఏదన్నా సరే నేనున్నానంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ, వారి సోదరులు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు కానీ బ్రహ్మాండంగా సహాయ సహకారాలు చేసుకుంటూ మా అందరిని ఆదుకుంటూ వస్తూ ఉన్నారు. అలాంటి నాయకుల్ని మరలా ఒక్కసారి గెలిపించుకోవాలి, వాళ్ళ బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మేము వల్ల మనం ఒకసారి చూడాలా అనే ఉద్దేశంతో మనం మా గ్రామం తరపున మేమందరం కూడా ఒకటే నిర్ణయం తీసుకుంటున్నాం. ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకుంటూ, అదేవిధంగా మళ్ళొక్కసారి ఆంధ్ర రాష్ట్రానికి రెండవసారి విజయవంతమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరొకసారి బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా విజయవంతంగా ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని, రామకృష్ణారెడ్డి గారిని మరలా ఐదవసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో ఇవాళ కొత్తగా ఏం రాలేదు తెలుగుదేశం పార్టీ. ఇవాళ మేము వచ్చేస్తే పొడిచేస్తాం, కుమ్మేస్తాం, ఊడ్చేస్తాం అనడానికి గతంలో కూడా పరిపాలించినారు. గతంలో పరిపాలించినప్పుడు మాచర్ల నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి ఉంది, ఈ రోజు మాచర్ల నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందింది, మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాయనేది ప్రజలకు తెలుసన్నా, ప్రజలు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు ఈ పనికిమాలిన మాటలతో ప్రజల్ని డైవర్ట్ చేసి వాళ్ళేదో చేసేస్తున్నారు, వీళ్ళేదో చేసేస్తున్నారు అని చెప్పి చెప్పడానికి కాస్త కూస్త బుద్ధి ఉండాలన్నా. ఎవరన్నా ఈరోజు వాలంటీర్ కానీ వాళ్ళు ఏమైనా డబ్బులు చేతి డబ్బులు ఇస్తున్నారో ఒక సంక్షేమ పథకం ప్రతి ఒక్కటన్నా ఈరోజు అకౌంట్లో పడుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నాయి డబ్బులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ ఎవరిని కూడా చేత్తో డబ్బులు ఇవ్వమని చెప్పలే. ప్రతి సంక్షేమ పథకం కూడా డైరెక్ట్ లబ్ధిదారుకి అందాల, వాళ్ళ అకౌంట్లో జమ కావాలా, వాళ్ళ పిల్లలు చదువుకోవాలా, అలా చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మోసపూరితమైనటువంటి పనులు కానీ, మోసపూరితమైనటువంటి మాటలు కానీ ఈ రోజు వరకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ, వారి సహచరులు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడా చెప్పిన దాఖలాలు లేవన్నా. కావాలని గెలవటం చేతగాక ప్రజల మనసు దోచుకున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలిచినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అపోహలతో, చిల్లర మాటలతో ఇలాంటి పనులు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఒకటే తెలియజేస్తున్నా ఉన్నా, వాళ్ళు కూడా దయచేసి మీరు వచ్చి చూసుకోండి గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి ఉంది.
గతంలో ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందో దయచేసి చూసుకోవచ్చు మీరు. కావాలంటే మేము ఇంతకన్నా ఏదైనా మెరుగుపరిచి పరిపాలన చేస్తామంటే తప్పులేదు. కానీ రామకృష్ణారెడ్డి గారు ఇలా చేశారు, వెంకటనారాయణ గారు అలా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎటు చేస్తున్నటువంటి పనికి మాలిన లుచ్చా మాటలు మాట్లాడకుండా ఎంత అభివృద్ధి చెందింది గ్రామాలు, ఇవాళ మాచర్ల టౌన్ ఎంత అభివృద్ధిగా ఉంది, పిల్లలు ఎంత విద్యావంతులైనారు, ఎంత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంత డెవలప్మెంట్ అనేది దయచేసి టౌన్లలో చూసుకోవచ్చు, అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా చూసుకోవచ్చు. పనికి మాలిన మాటలతో సమయాన్ని వృధా చేసుకోకుండా ఇలా రెచ్చగొట్టే మాటలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను రెచ్చగొట్టే విధానాలు కూడా మానుకోవాలా. దయచేసి తెలుగుదేశం పార్టీ సోదరులు కూడా ఇదే మేము విన్నపం చేసుకుంటున్నాం.